అందరికీ నమస్కారం. బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే కలిగే నష్టాలేంటి, వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇండ్లల్లో కొంతమంది ఇండ్లల్లో ఎప్పుడు అరుపులు అలా అలా వినిపిస్తూ ఉంటాయి, గొడవలు కూడా కారణమవుతుంటాయి. దీని అంతటికి కారణం కేవలం నెగెటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంది. ఈ నెగెటివ్ ఎనర్జీ పోవడానికి చాలా మంది బాధపడుతూ ఉంటారు. పోవడానికి గల కారణాలు ఏం చేయాలంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నెగెటివ్ ఎనర్జీ ఉంది అనేటువంటిది మనకు ఎలా తెలుస్తుంది సంకేతాలు? నెగెటివ్ ఎనర్జీ ఒక్కోసారి మనకు స్మెల్ రూపంలో వస్తుంది, ఒక్కోసారి వాతావరణంలో కొన్ని మార్పులను తెస్తుంది.
అలాగే.
అది మానసికంగాను శారీరకంగాను దాని ప్రభావం చూపిస్తూ ఉంటుంది నెగెటివ్ ఎనర్జీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఒక రూమ్లోకి వచ్చాము, అక్కడ స్మెల్ బాగాలేదు, అబ్బా ఈ స్మెల్ రూమ్లో స్మెల్ బాగాలేదండి, ఏమిటండి ఈ స్మెల్ అంతా అంటాం.
అవును. హ్మ్.
ఒక్కోసారి అబ్బా ఎంత మంచి ఫ్రాగ్రెన్స్ అండి అంటాం. That is పాజిటివ్.
అవును. ఓకే.
ఎలాగైతే మనకి ఒక వాయు రూపంలో ఒక స్మెల్ వస్తే మనం బాగుందని, ఒక సువాసన వస్తే అద్భుతంగా ఉందని, ఒక దుర్వాసన వస్తే బాగాలేదని మనం ఎలా అయితే అనుకుంటామో సేమ్ యాజ్ it is మన కంటికి కనపట్టలే, మన ముక్కుకి తెలుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. తెలుస్తుంది.
అలాగే మన బాడీలో ఉండేటువంటి కొన్ని కొన్ని అవి దానికి గురవుతాయి.
అలాగే.
ఏమిటోనండి ఇక్కడికి వస్తే నాకు ఎలాగో ఉందంటాడు.
హ్మ్.
ఏమిటి ఎలా ఉంది, అంతా బాగానే ఉంది కదా, ఏమో తెలియదండి నాకు ఎలాగో ఉంది అంటూ ఉంటాడు.
అవును.
ఎలా చెప్తున్నాడు ఎలాగో ఉందని?
హ్మ్.
అవునా కదా? అంటే ఏమిటి, అక్కడ సంథింగ్ నెగటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది.
అవును.
కొంతమంది ఇళ్ళకి వెళ్ళబుద్ధి కాదు, వాళ్ళు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళరు. ఏమిటంటే నాకు ఇంటికి వెళ్ళబుద్ధి కావట్లేదు, ఉండబుద్ధి కావట్లేదు, నాకు అంతసేపు బయటే ఉండాలనిపిస్తుంది అంటాడు.
ఉండబుద్ధి కాదు. అవును.
అంటే కారణం ఏమిటంటే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లేదు.
అవును గురుగారు. హ్మ్.
దానికి గల చాలా కారణాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి, వాస్తుశాస్త్రరీత్యా గృహం కట్టేటప్పుడు శల్యవాస్తు అనేటువంటిది ఒక కాన్సెప్ట్ ఉంది.
హ్మ్.
అంటే భూమి లోపల ఏమైనా శల్యాలు ఉన్నాయా?
అలాగే. అంటే వాస్తు రూపంగా కట్టకున్న గురుగారు నెగెటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఏ ఏ ఉంటుంది ఉంటుంది. ఎలా అంటే శల్యాలు ఏ ఏ శల్యాలు శల్యాలు ఉంటే ఎటువంటి రోగాలు వస్తాయి, ఇలాంటివి కొన్ని లెక్కలు ఉన్నాయి.
అలాగే. హ్మ్.
దానికి ప్రశ్నాశాస్త్రం వేస్తారు.
హ్మ్. అలాగే.
ప్రశ్నలో చతుర్థ భావంలో ఉండేటువంటి గ్రహాలను బట్టి ఆ భూమిలో ఆ శల్యం ఉంది అని చెప్పి అక్కడ తవ్వి తీసేస్తారు.
హ్మ్.
లేదా మనకి శాస్త్రంలో చెప్పింది ఏంటంటే మినిమం ఆరు అడుగులు, అంటే ఆ ఇంటి యజమాని ఎన్ని అడుగులు ఉన్నాడో అంతవరకు మట్టిని శుభ్రంగా తీసేసి కొత్త మట్టి వేసి ఇల్లు కడతారు. అది శాస్త్రం.
అలాగే.
దానికి ఆయం కట్టడము, పదం లెక్క కట్టి ఏ ఎక్కడ ఏ ద్వారం పెట్టాలి. చాలామంది తెలియక ఏంటంటే ఈశాన్యంలో ద్వారాలు పెట్టడం, వాయువ్యంలో ద్వారాలు పెడతాడం చేస్తుంటారు.
అవును.
కానీ అక్కడ ఈశాన్యంలో కూడా ద్వితిపదం కట్టుకోమని చెప్పారు.
హ్మ్.
ద్వితిపదం ఉందో లేదో చాలామంది తెలియదు, ఈశాన్యం పెట్టేస్తారు, చాలా తప్పది.
అవును. హ్మ్.
ఈశాన్య దేవతా గృహం చెప్పారు శాస్త్రంలో.
అలాగే.
ఇలాగా గృహంలో కట్టడంలో దోషమున్నా, భూమి లోపల దోషాలున్నా, నైరుతి దోషాలున్నా, అదేవిధంగా ఇంట్లో సరైనటువంటి దీపారాధన, దేవతారాధన జరగకపోయినా ఇంట్లో ఖచ్చితంగా నూటికి నూరు శాతం నెగెటివ్ ఎనర్జీ వస్తుంది.
హ్మ్. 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 ఉంటుంది.
ఏమిటా నెగెటివ్ ఎనర్జీ అంటే ప్రేతము.
హ్మ్.
ప్రేతం అనేటువంటిది వస్తుంది అక్కడికి.
హ్మ్.
ప్రేతం అనేది ఎక్కడి నుంచి వస్తుందండి అంటే మనిషి యొక్క ఏదైనా ఒక ఆత్మ కనుక దానికి సరైనటువంటి సంస్కారాలు జరగకపోతే ప్రేతంగా మారుతుంది. ఇది అగ్ని మనకి గరుడ పురాణంలో ఉంది దీని గురించి.
అలాగే. అలాగే.
గరుడ పురాణంలో చాలా స్పష్టంగా విష్ణుమూర్తి గరుడికి చెప్పాడు ఈ మాటల్ని.
అలాగే.
అయ్యా, ఒక మనిషి చనిపోయినప్పుడు ఇంత సైజులో అవుతాడు తన ఆత్మ. ఈ రెండు గడియల వ్యవధిలో ఈ యమభటులు తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు.
అలాగే గురుగారు.
ముగ్గురు భటులు వస్తారని చెప్తారు, కొన్నిట్లో రెండు అని రాశారు కానీ ముగ్గురు వస్తారని చెప్పారు.
హ్మ్.
తీసుకొచ్చేసిన తర్వాత ఆ పదకొండు రోజులు కూడా ఆ జీవుడు అదే ఇంట్లో తిరుగుతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ నలుగురు సినిమాలో ఎలా అయితే అందరినీ బతిమలాడినట్టు మాట్లాడడానికి మనతో ప్రయత్నం చేస్తున్నా మనకేం వినబడదు.
అవును.
అది ఆ లోక మనకి వాళ్ళకి ఉండే ఫ్రీక్వెన్సీ సెట్ కాదు. అలాగా మనం మనకి వినబడదు, మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం. అందుకే చనిపోయిన వ్యక్తి గురించి ఏది చెడు మాట్లాడకూడదు అంటారు.
హ్మ్.
దీనికి రామాయణంలో కూడా లక్ష్మణస్వామి మన విభీషణుడు అడుగుతాడు, అయ్యా మరి రావణాసురుడు మా తన్నగారు ఇలా చనిపోయారు కదా, అయ్యో భలేవారే, బతుకున్నంతసేపే, అది కూడా యుద్ధం కూడా రాముడు ఎంతో అంటే ఎక్కడా ఈర్ష్యా ద్వేషాలు కోపంతో చేయలే, ఆయన ఒక బాధ్యతగా చేశాడు యుద్ధం.
అవును.
అయ్యో భలేవారు చనిపోయిన తర్వాత ఇంకా శత్రుత్వాలు అనేవి ఉండవని చెప్పి ఆయన దగ్గరుండి దహన సంస్కారాలు చేయించాడు. అలా ఏంటంటే చనిపోయిన వారింటికి వెళ్ళి ఆయన గురించి వన్ ఒక్క విషయం కూడా బ్యాడ్ మాట్లాడకూడదు,
మాట్లాడకూడదు. హ్మ్. అలాగే గురుగారు.
అలాగని ఆ నెగిటివ్ మాట్లాడకూడదని చెప్తారు. ఎందుకంటే అయిపోయింది, ఇంకా అతనికి టైం అయిపోయింది.
అవును.
అలా పదకొండు రోజులు సరైనటువంటి సంస్కారాలు జరిగితే, సరైనటువంటి కార్యక్రమాలు జరిగితే ఆ వ్యక్తికి ఇంత శరీరం వస్తుంది.
హ్మ్.
దాన్ని పట్టుకొని వెళ్ళిపోతారు.
అలాగే.
పట్టుకొని వెళ్ళిపోయి వైతరణి నది దాటడం లేదా ఇంకో జన్మెత్తాలా లేకపోతే ఏమిటనే డెసిషన్ అవుతుంది. మనకి ఇక్కడ ఒక నెల is equal to one day వాళ్ళకి అక్కడ.
అలాగే గురుగారు.
అయితే ఈ కార్యక్రమాలు సరిగ్గా అవ్వకపోతే ప్రేతం అయిపోతుంది, వదిలేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఆ ప్రేతము ఇంకా అలాగా తిరుగుతూ ఉంటుంది.
అలాగే.
అది నెగటివ్ ఎనర్జీ ఎక్కడైతే పూజాది కార్యక్రమాలు సరిగ్గా జరగవో, ఎక్కడైతే కొంచెం వాళ్ళు విరుద్ధంగా ఉంటారో కొన్ని కొన్ని పద్ధతులకి, అక్కడ ఆ ప్రేతాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఇంట్లో మురమురాలు ఎక్కువగా పడేయకూడదు అంటూ ఉంటారు.
అవును.
మురమురాలు ఎక్కడ పడుతుంటే అక్కడ ప్రేతం వస్తూ ఉంటుంది. అందుకే చూడండి, చనిపోయిన శవం మీద కూడా ఎక్కువ మురమురాలు జల్లుతూ వెళ్తుంటారు.
మురపలేస్తుంటారు. అవును.
ఆ ప్రేతములు తింటాయనేటువంటి భావంతో మురమురాలు జల్లుతూ ఉంటారు. ఆ రకంగా ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని పోగొట్టేటువంటి మార్గాల్లో గుగ్గిలం వేయడం, సాంబ్రాణి వేయడం, ఇంట్లో ఇంట్లో నిత్యము దీపారాధన చేయడము, ఇంట్లో వారం రోజుల కంటే ఎక్కువ రోజులు కనుక దీపారాధన చేయకపోతే ఆ ఇల్లు శ్మశానంతో సమానంగా శాస్త్రం చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే.
అందుకని నిత్యము దీపారాధన ఉండాలి. కొంతమంది తెలియక మాకు రెండు మూడు ఇల్లు ఉన్నాయండి కానీ మేము ఎవరికీ రెంట్కి ఇవ్వం, మేము అప్పుడప్పుడు అలా ఇల్లు వస్తుంటాం అంటుంటారు.
చూస్తుంటాం. అవును.
అలా వెళ్ళి వస్తే కుదరదు. ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేయవలసిందే.
హ్మ్.
దీపారాధన నిత్య నైవేద్యము చేయవలసిందే.
హ్మ్.
చేయకుండా ఉంటే ఆ ఇంటి ఆ ఇల్లు ప్రేత వశం అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
అలాగే.
కాబట్టి రెంట్కైనా ఇవ్వాలి, లేకపోతే ఎవరినైనా మనిషిని పెట్టి దీపారాధన చేయించాలి.
హ్మ్.
ఎందుకంటే ఇల్లు గృహము అనుకుంటే మనం ఏదో నాలుగు గోడలు కట్టేసాం, బాత్రూమ్ లెట్రిన్ కట్టేసాం, తలుపు పెట్టేసాం, కిటికీలు పెట్టేసాం అనుకుంటే కాదు.
ఓకే.
నలభై ఐదు మంది దేవతా అసురులు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, వాస్తు పురుషుడితో సమ సంబంధం కలిగి ఉంటుంది గృహం అనేటువంటిది.
అలాగే.
సో వారందరికీ అవ్వవలసినవి జరగటం లేదు.
హ్మ్.
శాస్త్రంలో అయితే ఇంటికి ఏకాశితి పదవాస్తు పూజ అని ఉంటుంది.
హ్మ్.
సంవత్సరానికి ఒకసారైనా చేయించుకోమని చెప్పారు.
హ్మ్.
కాబట్టి ఇవేవి ఎప్పుడైతే జరగలేదో అక్కడ నెగటివ్ ఎనర్జీస్ వస్తున్నప్పుడు కనీసం రామనామము లేకపోతే ఏదైనా ఒక దేవతా నామాన్ని అనుకుంటూ ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అయినా ఇంటికి మొత్తం కనుక గుగ్గిలం వేయడం కానీ సాంబ్రాణి కానీ వేస్తే అప్పుడు
ఏ సమయంలో వేయాలంటారు గురుగారు? ఏ సమయంలో వేయాలంటారు?
ఉదయం పూట వేయాలమ్మా. ఉదయం పూట వేసుకోవాలి.
ఉదయం ఉదయం. హ్మ్.
ఉదయం పూజ అయిపోతుంది కదా అంత.
హ్మ్.
ఎందుకు మనకి, ఎందుకంటే మన షా మన పద్ధతి దీంట్లోనే కాదు, ముస్లిమ్స్ దాంట్లో ఉంటుంది. మీరు గమనించండి, వాళ్ళైతే ఇలాగా తీసుకొచ్చి ఇలా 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 నెమలీకలతో ఇలా ప్రతి షాప్కి వెళ్ళి చేస్తూ ఉంటారు.
అవును. అవును గురుగారు. అవును.
వాళ్ళ పద్ధతుల్లో కూడా ఉంది గుగ్గిలం కానీ సాంబ్రాణి కానీ వేసేటువంటి పద్ధతి.
హ్మ్.
కాబట్టి దానివల్ల నెగటివ్ ఎనర్జీ ఖచ్చితంగా పోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
ఏమంటే ఎలా పోతుందండి, దీనికి ఏమిటంటే రుజువు అంటే మనం మూడే మన రుజువు.
అవును.
వేసిన తర్వాత అమ్మాయి ప్రశాంతంగా ఉందంటాడు, అంతకుముందు అబ్బా చాలా డిస్టర్బెన్స్గా ఉందంటాడు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి అందరూ అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు అలాగే ఫీల్ అవుతుంటారు.
అవును.
మన ఫీలింగే కదా.
అవును.
కాబట్టి అది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది చాలామంది శనివారాలు వేస్తారు. శనివారం అయితే ఇంకా కాస్త బాగా పనిచేస్తుందని ఈ సాంబ్రాన్ని వేయడము, గుగ్గిలం వేయడము, లేనట్లయితే బయట గుమ్మడికాయ కట్టుకోవడము, ఇవన్నీ చేయడం వల్ల ఖచ్చితంగా నెగటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉంటే తొలగిపోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన శాస్త్రాల్లో ఉన్నది ఇది. కర్మ విపాకం ఇట్లా కొన్ని గ్రంథాల్లో ఉంది ఇది.
హ్మ్. అలాగే గురుగారు. చాలా సంతోషం. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్.